గౌరవనీయులైన నాయుడు గారు మల్లారం వాస్తవ్యులు, ఇదే పాఠశాలలో చదువుకొని అక్షరాభ్యాసం ఇక్కడే జరిగిందని సార్ చెప్పారు. ఇక్కడ ఈ పాఠశాలకి ఏదైనా తన వంతు సహకారం అందించాలని, విద్యాభివృద్ధికి తోడ్పడటం కోసం సారు ఈ యొక్క ఆర్టికల్ను ఈ పాఠశాలకు అందించడం జరిగింది. వారికి మండల విద్యాశాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీన్ని ముఖ్యంగా మన గౌరవ కలెక్టర్ గారు ఆయన మానస పుత్రిక ఎవిరీ చైల్డ్ రీడ్స్ అనేటువంటి ప్రోగ్రాం ఈ రోజు నుంచే మన జిల్లాలో అమలవుతుంది. ఈ సందర్భంలో, ఈ శుభ సందర్భంలో వారు ఈ యొక్క పరికరాన్ని అందించి పిల్లలు చక్కగా సార్ రూపొందించినటువంటి రైమ్ని దీని ద్వారా అందరూ చాలా చక్కగా విని నేర్చుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా శుభసూచకం ఏంటంటే ఈ ఎవ్రీ చైల్డ్ రీడ్స్ అనేటువంటి ప్రోగ్రాం మన మండలంలో కూడా విజయవంతంగా పూర్తయి మన మండలంలో చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఆంగ్ల భాష చక్కగా ధారాళంగా చదవగలగటం, రాయగలగటం నేర్చుకునేటువంటి ఒక చక్కటి ప్రోగ్రాం ఈరోజే లాంచ్ అవుతుంది జిల్లాలో. ఈ పాఠశాలకి విరాళాన్ని అందజేయటం చాలా సంతోషం. వారికి మరొకసారి మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయులు కూడా ఈ అవకాశాన్ని సక్రమంగా వినియోగించుకొని విద్యార్థులకి ఈ రీడ్ ప్రోగ్రామ్ని విజయవంతంగా నిర్వహించడం కోసం ఈ యొక్క పరికరాలను ఉపయోగించుకొని సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you very much.
Thank you sir. నమస్కారం అండి. నా పేరు వెంకయ్య నాయుడు. మాది ఇదే మల్లారంలో. నేను ఇక్కడ నా చిన్నతనంలో ఒక 3 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేశాను నేను. అయితే ఈరోజు కలెక్టర్ గారి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఈ క్రమంలోనే నాకు సార్లు వచ్చి కలిశారు. ఏదన్నా ఈ స్కూల్కి మీ ద్వారా ఏదన్నా మంచి జరగాలంటే ఇది ఒకటి చేయమన్నారు. తప్పకుండా చేస్తానని చెప్పాను. ఈరోజే ఇది స్టార్ట్ కావడం, ఈ పరికరాన్ని ఈరోజే ఇక్కడ అందించడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. దీని ద్వారా పిల్లలకి ఏదైతే రైమ్స్ ఉన్నాయో, ఇంగ్లీషు మంచిగా మాట్లాడాలా, మంచిగా అభివృద్ధి చేయాలని ఏదైతే సంకల్పం ఉన్నదో ఆ సంకల్పానికి అనుగుణంగా సార్లు కూడా కృషి చేసి ఈ ఇచ్చిన పరికరాన్ని సక్రమంగా వినియోగించి పిల్లలకి తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నాను సార్. Thank you.
గౌరవనీయులైన ఎంఈఓ గారికి మరియు రాఘవ స్టీల్స్ అధినేత వెంకయ్య నాయుడు గారికి మల్లారం పాఠశాల తరపున స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎవ్రీ చైల్డ్ రీడ్స్ అనే ప్రోగ్రాం గౌరవ కలెక్టర్ గారు లాంచ్ చేశారు. ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి పిల్లవాడు ఆంగ్ల భాషలో చదవటం స్పష్టంగా రావాలి. దానికోసం ఫొనెటిక్స్ని యూజ్ కలెక్టర్ గారు తెలియజేశారు. ఫొనెటిక్స్ ఈజీగా నేర్చుకోవటం కోసం పిల్లలకి రైమ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి.
ఫొనెటిక్గా ఉండే రైమ్స్ చాలా ఉన్నాయి. ఆ రైమ్స్ అందరి విద్యార్థులకి మొబైల్స్ ద్వారా కానీ ట్యాబ్ ద్వారా అందించడం కష్టంగా ఉంటుందని మేము గౌరవ నాయుడు గారిని ఒక మైక్ సెట్ని డొనేట్ చేయవలసిందిగా అభ్యర్థించాము. వారు వెంటనే మా విన్నపాన్ని గౌరవించి పాఠశాలకు అవసరమైన మైక్ సెట్ని, చాలా కాస్ట్లీ మైక్ సెట్ని అందించారు. అది పనిచేసే విధానాన్ని కూడా నేను ప్రత్యక్షంగా తిలకించాను. సార్, దీన్ని ఉపయోగించి మా స్కూల్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా అన్ని రైమ్స్ స్పష్టంగా వచ్చేటట్లు నేర్పిస్తామని, అదేవిధంగా ప్రతి పిల్లవాడి కూడా ఇంగ్లీష్ రీడింగ్ ఫొనెటిక్స్ సౌండ్స్తో ఖచ్చితంగా స్పష్టంగా చదివే విధంగా నేర్పుతామని మా పాఠశాల తరపున మీ అందరికీ హామీ ఇస్తున్నాం సార్. అదేవిధంగా నాయుడు గారి సేవలు ఇదే విధంగా కొనసాగాలని కోరుతూ ఉన్నాం. మరొకసారి నాయుడు గారు క్రీర్తిశేషులు వారి తండ్రి గారు రామచంద్రయ్య మరియు తల్లి గారు బాయమ్మ పేరు మీదుగా డొనేట్ చేయడం జరుగుతుంది. వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మరొకసారి విద్యార్థుల తరపున, పాఠశాల యాజమాన్యం తరపున, మండల విద్యాశాఖ తరపున నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. Thank you.
Good morning, everyone. I thank our chief guest, MEO sir, for coming today and for encouraging us. I am very grateful to Sri Venkaiah Naidu for donating a new mic set our school. Thank you to our headmaster, teachers, and all students for making this program special. Thank you all.